హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరు కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసం చెప్తారు కాబట్టి కొంచెం సంతోషంగా, ఆరోగ్యంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, ఈ క్షణం ఇది నువ్వు చూస్తున్నావు అంటే నీ కోరిక అది త్వరలో నెరవేరబోతుంది అని అర్థం. నమ్మకంతో నీ బాబాని తాకమ్మా, ఆలస్యం చేయకుండా వెంటనే తాకి చూడు. నీ జీవితంలో ఉన్న సమస్యలు, నువ్వు ఏ కోరికతో అయితే ఇన్ని రోజులుగా నాతో చెప్పుకుంటూ బాధపడుతూ ఉన్నావో ఆ కోరికను తీర్చడానికి నీ ముందుకు వచ్చాను. ఈ గు ఈరోజు ఈ బాబా ఇచ్చే సందేశం తప్పకుండా వినాల్సిందే. మరి ఈ బాబా నీకొక్కసారి తాకి చూడమ్మా, నీ మనసులో ఉన్న కోరికని తప్పకుండా నేను నెరవేరుస్తాను. నమ్మకంతో ఏ పని చేసినా సరే అది నిర్విఘ్నంగా పూర్తి చేసే బాధ్యత నీ సాయిది. తల్లి, జీవితంలో ఓడిపోకుండా నిన్ను గెలిపించడానికి ఎప్పుడు నేను ముందే ఉంటాను తల్లి. ప్రతి క్షణం నీ ముందే ఉన్నాను. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుందని అసహనం మాత్రం చెందవద్దు. నెల రోజుల్లో నువ్వేదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతటా నీకు విజయమే కలుగుతుంది. ఏదైనా సరే నువ్వు సాధించాలి అనే పట్టుదలతో ఉన్నావు. అది సాధించే సమయం అయితే ఆసన్నమైంది. జీవితంలోనే ఇక ఎప్పుడూ కూడా సంతోషకరమైన రోజులుగానే నువ్వు చూస్తావు. ఇప్పుడు నీ జీవితంలో నేను ఎలా మలుపు తిప్పుతానో చూడు, నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావు. అన్ని సంతోషాలతో నీకు కొత్త ప్రారంభం అనేది కనిపిస్తుంది. గడిచిపోయిన నీ జీవితంలో కష్టాలను గుర్తు తెచ్చుకో. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న సుఖాల తీయదనం రెట్టింపవుతుంది. ఈరోజు నీకు ఎవరైతే ఆనందాన్ని పంచుతున్నారో, నీ చుట్టూ ఉన్న వాళ్ళలో నీ ఆత్మీయులు ఎవరైతే నీకు నీ మనసుకు నచ్చినట్టుగా ఉన్నారో వాళ్ళతో నువ్వు ఎంత ప్రేమగా ఉన్నావో అంతే ప్రేమని, దానికి పదింతల ప్రేమని నీకు పంచి నీ చుట్టూ ఉన్నవారు నీకు సంతోష పెడతారు. నీ వాళ్ళు, నీ ఆత్మీయులు నీ జీవితాంతం నీకు తోడుగా ఉండి నీకు రక్షణ కవచంగా వారు నిలబడగలుగుతారు. ఎవరైతే మూర్ఖులుగా వాదించి నీతో లేనిపోని సమస్యలు సృష్టిస్తూ నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరైనా ఉన్నారు అంటే ఖచ్చితంగా కూడా వారిని దూరం చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. తల్లి, నేను చెప్పాను అనే కదా ఈ రోజున నా మీద నమ్మకంతో నన్ను తాకావు. అందుకే నీ కోరికను నెరవేర్చడంలోనే నేను ఎలాంటి సహాయమైనా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను నీ భవిష్యత్తును ఇప్పటికే రాసి పెట్టాను. ఇప్పుడు నువ్వు ఆందోళన చెందవలసిన అవసరమే లేదు. సంతోషం నీ కోసం నిల్వ చేయబడింది. నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే నేను నీతోనే ఉంటాను.
నీలో ధైర్యాన్ని నేను ముందుకు నడిపిస్తాను. తల్లి, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత కష్టం పెట్టినా వారిని తిరిగి బాధ పెట్టావు అంటే నువ్వు నిజంగా కూడా నన్ను బాధ పెట్టిన దానివి అవుతావు. ఎదుటివారు మిమ్మల్ని తలచినా తలవకపోయినా సరే నువ్వు మాత్రం తప్పకుండా తలుచుకోవాలి. ఎందుకంటే బంధం చాలా అందమైనది, అందులో పోటీ పడకూడదు. పోటీకి పోతే ఈ మిగిలిలేది ఏమీ లేదు, అన్నీ కోల్పోతావు. ప్రేమ ఆప్యాయతల ముందు నువ్వు తల వంచబాక తప్పదు. నాకు పూజ అవసరం లేదు, శ్రద్ధ సబూరి చాలు అని ఎన్నోసార్లు చెప్పావు తల్లి. నైవేద్యం అవసరం లేదు. ఆకలితో ఉన్న ఏ జీవికైనా సరే ఆహారాన్ని ఇస్తే నేను ఎంతో సంతోషిస్తాను. సకలం నేనే, ప్రతి కార్యము నేనే, కేవలం నీ నీదంటూ ఏమీ లేదు, అంతా నేనే ఉంటా, అంతా నేనే, నువ్వు కనిపిస్తే చాలు బాబా అనేది నువ్వు అడుగుతూ ఉంటావే. ప్రతి జీవిలోనూ నువ్వు నన్ను చూడగలిగితే నీ సాయి నీ పక్కనే ఉంటాడు అని నువ్వు అర్థం చేసుకుంటే చాలు. తల్లి, నా బిడ్డలు ఎప్పుడైతే ఏమీ ఆశించకుండా, మరి ఏది కోరుకోకుండా, ఏది కావాలని అనుకోకుండా ధర్మాన్ని అనుసరిస్తే దైవం వెంటే ఉంటాడని మనస వాచ కర్మన నమ్మితే ఖచ్చితంగా కూడా వారికి ఆ దైవం తోడుగా ఉంటుంది. ఏ పని అనుకున్నా సరే వెంటనే నెరవేరుతుంది. అవసరమైనప్పుడు కావలసిందన్నీ కూడా భగవంతుడు సమకూరుస్తాడు. కాకపోతే కొద్దిగా ఆలస్యం కాకవో కావచ్చు, అంతే, మంచి జరుగుతుంది. ఎప్పుడైతే నువ్వు ఆలోచనలతో ఉంటావో నీ జీవితం సంతోషంగా ఉంటుంది. తల్లి తన సంరక్షణపై పూర్తిగా ఆధారపడిన తన చిన్న బిడ్డ పట్ల జాగ్రత్తగా ఉన్నట్టుగా భగవంతుడు భక్తుని పట్ల ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా ఉంటాడు. తల్లి, నీ మనస్సు ఇక ఆవేదన చెందకుండా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఈ సాయి చెప్పేది ఒక్కసారి ఒకటే, నువ్వు ఎప్పుడైతే నీ నాలుకని అదుపులో ఉంచుకుంటావో, కోపాన్ని అణిచివేస్తావో, నీ కోరికలను మనసులో దాచుకుంటావో, అప్పుడే నువ్వు అప్పుడు నువ్వు నువ్వు ఉన్నత స్థాయిలో నిలబడినట్లే. మనలో ఎదుటి వారికి సహాయం చేసే గుణం ఉంటే ఆ తర్వాత భగవంతుడు ఎప్పుడు మనకు ఒకప్పుడు సహాయం చేస్తాడు. అందరినీ ఒక బంధువులాగా ఊహించుకోగలిగితే ఎవరైతే అలా అలా ఎప్పుడు కూడా ఉన్నత స్థాయిలో ఉంటారు. కాబట్టి ఉన్నత స్థాయికి చేరుకోవాలనుకునే పట్టుదల నీలో ఉంటే నీ గుణగణాలు కూడా నువ్వు మార్చుకోవాలి. ఇక్కడ తప్పులు చేస్తున్నావు, వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ప్రతిరోజు ఈ సాయి సందేశాలను వింటూ ఉంటావు.
చాలా నేర్చుకునే మాటలు ఉంటాయి. ఆ మాటలలో నువ్వు మనసులోకి తీసుకుంటే నేను ఎక్కడ తప్పు చేస్తున్నానో అన్నది నీకు అర్థమవుతుంది. ఒకవేళ నువ్వు ఎలాంటి తప్పులు చేయకుండా ఈ సాయి మార్గంలో నడుస్తున్నావు, నువ్వు ఖచ్చితంగా సాయి బిడ్డవే అని అనిపించుకుంటున్నావు అంటే నువ్వు నీ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉన్నావని అర్థం. ఈ సాయి మనసులో నువ్వు చాలా గొప్పదానివి. కష్టంలో సహాయం చేసేవారు సామాన్యుడు అయినవాడు దేవుడి కంటే కూడా గొప్పడే. దైవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సహాయం చేసేవారికి పెట్టే దండం దేవుడు స్వీకరిస్తాడు. కాబట్టి ఇలాంటి మనస్తత్వం ఉంచుకుంటే నీ జీవితం పరమ సుఖదాయం అవుతుంది. చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అంటారే, అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక రోజు మంచి చేస్తుంది. నీ జీవితంలో మార్పులను తీసుకొస్తుంది. నా బిడ్డవి నువ్వు, ఎలాంటి క భయపడకూడదు. నేను నీ పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చే శక్తిని ఇవ్వగలను. కాకపోతే కర్మ సిద్ధాంతాలను నేను మార్చలేను. వాటిని ప్రతి జీవి అనుభవించి తీరాల్సిందే. తల్లి, మన ఇద్దరి మధ్య జన్మ జన్మల బనబ అనుబంధం ఉంది. మన మధ్యలో ఉన్నది ఏ అనుబంధం, ఏ జన్మలో ఉన్నది మన సంబంధం. నన్ను నడిపించే ఓ మార్గదర్శి, నాకు తెలిసింది నీ ఆరాధనయే. నా ధ్యానం అంతా కూడా నీ సాధనే. నా గురువు పట్ల నేను ఏ విధంగా ప్రవర్తిస్తానో నేను నా బిడ్డల పట్ల కూడా అంతే విధంగా ఉంటాను. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడ ఉన్నా సరే నేను నీతోనే ఉంటాను. నీ హృదయమే నా నివాసము. నువ్వు సప్త సముద్రాలకి అవతల ఉన్నా సరే నా అనుగ్రహం దృష్టి నీ మీదనే ఉంటుంది. అది మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. ఎవరైతే నన్ను స్మరణ చేస్తారో, ఎప్పుడు నా భక్తి శ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తూ నా రూపాన్ని నా తన మనసులో పెట్టుకొని ఆరాధిస్తారు, అలాంటి వారికి దుఃఖాలు, బాధలు ఎలాంటి బంధంలో మార్పైనా సరే తీసుకురాగలను. అంతటి శక్తి నా గురువు నాకు అందించారు. పూర్తి విశ్వాసం, భక్తి కలిగిన వారి స్వాధీనంలోనే ఎల్లవేళలా నేనుంటాను అని, లేకపోతే మాత్రం నేను ఎప్పటికీ లభించను. ఈ విషయంలో ఎలాంటి సందేహం పెట్టుకోవద్దు తల్లి. ఈ సాయి అనుగ్రహం కోసం ఈరోజు నా మీద నమ్మకంతో నన్ను తాకావు కాబట్టి సాయి అనుగ్రహం ఉంటే సమస్తము ఉన్నట్టే. పరమేశ్వరుడు ఈ విశ్వం కంటే కూడా ఏది ఏది స్థానం కాదు. విశ్వమే పరమేశ్వరుడికి ప్రత్యేకమైనదని అందరూ అంటారు. జగత్తు పుట్టినప్పటి నుంచి అందరిలో తేలికలుండే కదలికలు లేని ఎన్నో వస్తువులు కూడా ఉన్నాయి. కాబట్టి అన్నిటికీ పరమేశ్వరుడే ఆధారమని మన పెద్దలు అంటూ ఉంటారు. జీవితంలోని ఆశయం ఉండాలి మనిషికి. ఆ ఆశయం పైన ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే వాటి నుంచి ఎదిరించి ఆ తర్వాత ఆశయాన్ని దక్కించుకోవాలి. భగవంతుడు కూడా అంతే. భగవంతుడి నీ రాకకు నీకు ఆశయం పెట్టుకోవాలి. భగవంతుడు చేరుకోవాలి అంటే ముక్తి మార్గం ఎంతో ప్రధానమైనది. దానిని అన్నిటినీ కూడా దాటి అక్కడికి నువ్వు చేరుకోవాలి అంటే ఎన్నో మైళ్ళ దూరం కూడా రావాల్సి ఉంటుంది. తల్లి, నువ్వు నెగ్గాలి అని, ఏదైనా సరే పట్టుదలతో సాధించాలి అని ఊవిళ్ళు ఊరుతూ ఉంటే వాటి గురించి ఎవరితో కూడా చెప్పుకోవద్దు. నీ కోరిక నెరవేరిన తర్వాత కూడా నీ ఆత్మీయులతో మాత్రమే చెప్పుకో. ఎందుకు అంటే అందరి కళ్ళు కూడా ఒకేలా ఉండవు. నువ్వు అందరితో పంచుకున్న ఆ తీపి కబురు జీవితంలోనే నీకు మళ్ళీ కష్టాలను తెచ్చిపెట్టే అవకాశాలు అయితే ఉంటాయి. నీ విలువ అర్థం కాని వారిని పట్టించుకో. నీ విలువ అర్థం చేసుకున్న వాళ్ళను వదులుకోవద్దు. అలాంటి వారితోని నీ సంతోషాన్ని మాత్రమే పంచుకో. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహాలు పెట్టుకోకు. గురువు ఎల్లప్పుడూ సరైన మార్గాన్నే కదా చూపిస్తాడు. గురువు యొక్క మార్గంలో నువ్వు నడుస్తున్నప్పుడు నీకు కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. కానీ ఆ సమయంలో గురువు స్వయంగా మార్గ మార్గనిర్దేశం చేస్తాడు. అది నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కష్టంలో ఉన్న వారి కన్నీరు తుడవడానికి ఏ పేగు బంధమో లేదా రక్త సంబంధమో ఉండవలసిన అవసరం లేదు. మనిషిలో కాస్త మానవత్వం ఉంటే చాలు. అది ఎంతటి మందిలో ఉన్నా కూడా నాకు తెలియదు. నా భక్తులు అలాంటి వారే అని నేను నమ్ముతాను. ఎవరు ఏ కష్టంలో ఉన్నా సరే నా భక్తులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేతనైనంత సహాయం అందిస్తారు అన్నది నా నమ్మకం. నీ జీవితంలో ఇలాంటి ఆనందం వస్తుందని నువ్వు అసలు ఊహించుకుంటూ ఉండవు. అంత ఆనందం నీ జీవితంలో అడుగుపెట్టబోతుంది. ఇక నుండి నీకు అన్ని మంచి రోజులే నేను అందజేస్తాను. నీ మాటకు, నీ సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువగా అంచనా చేసుకోకు. ఈ ప్రపంచంలోనే నీ సంకల్ప శక్తికి మించిన బలమైన ఆయుధం ఏదీ ఉండదు. తల్లి, నిస్వార్థంగా నువ్వు చేసే పూజలు, నువ్వు అందిస్తున్న సేవలు నాకు ఎంతగానో నచ్చుతాయి. కాబట్టే నువ్వు ఈ వేళలో ఈ సాయి మాటలు ఎంతో బుద్ధిపూర్వకంగా వింటున్నావు. కష్టపడి చదివిన వాడి కంటే కూడా కష్టాలు పడి చదివిన వారికి దాని విలువ అనేది బాగా తెలిసి వస్తుంది. అందుకే సహనంతో ఉండి చూడు. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు మరొకటి ఉండదు. ఎవరైనా సరే నీ సహనాన్ని పరీక్షిస్తూ మాట్లాడితే, నిన్ను కోప పెడితే అప్పుడు మౌనంగా ఉండి చూడు. ఈ సాయిని ధ్యానం చేసుకో, సాయిని ఆరాధిస్తూ కంట్రోల్ చేసుకో, నీ బాధలన్నింటినీ మర్చిపో. కానీ ఆ మాటలు మళ్ళీ తిరిగి వారికి అనడానికి అయినా ప్రయత్నం చేయవద్దు. అప్పుడు నేను బాధ పెడతాను తల్లి. ఒక్కసారి నా మార్గంలో అడుగు పెట్టావు అంటే నీ అడ్డంకులన్నీ కూడా తొలగిస్తాను. నా సర్వం నువ్వే సాయి, నా జన్మ నీకే అంకితం చేస్తాను అని నాకు మాట ఇచ్చావే. ప్రతిరోజు ఏ విషయంలోనైనా సరే నువ్వు నాతో చెప్పుకున్న తర్వాతనే ఆ పనిని మొదలు పెడతావు. అలాగే ప్రతి గురువారం కూడా ఈ సాయికి మర్చిపోకుండా ఏదో ఒక నైవేద్యాన్ని అయితే పెట్టి నన్ను వేడుకుంటూ ఉంటావు. ఈ మనసులో ఉన్న ఆవేదనని చెప్పుకుంటావు. నీ మనసులో ఉన్న కోరికలను నాతో పంచుకుంటూ ఉంటావు. ఇంకా ఎందుకు చింతిస్తున్నావు? సాటి వారికి సహాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు భగవంతుడు ఎప్పుడు కూడా నీతో నీలోనే నీ మనసులో దాగి ఉంటాడు తల్లి. కాబట్టి మనస్ఫూర్తిగా ఈ సాయి చెప్పిన మాటలను నీకు గుర్తుపెట్టుకో. మంచి వారి జీవితంలో ఏం జరిగినా సరే అది వారి మంచి కోసమే జరుగుతుంది, మంచి కోరే జరుగుతుంది. ఆ భగవంతుడు పెట్టే పరీక్షలు కూడా నీ మంచికి అని ఎప్పుడు కూడా అనుకుంటావు. ఆ కష్టం కూడా నీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఎప్పుడైతే నువ్వు భగవంతుడు పెట్టిన పరీక్షల్లో నేను నెగ్గగలిగానా, ఎందుకు ఇంత కష్టాన్ని బాబాగా నాకు ఇచ్చారు, అసలు నేను చేసిన తప్పేంటి బాబా, ఎందుకు ఇంత ఆవేదనకు నాకు గురి చేస్తున్నావు అని నువ్వు అడగవచ్చు తల్లి. కానీ ఎప్పుడైతే నువ్వు ఏం జరిగినా నా మంచికే అని చెప్పి అనుకుంటావో, భగవంతుడు నాకు తోడుగా ఉన్నంత వరకు నా జీవితం ఏమీ కాదు, నేను సంతోషంగా ఉంటాను. నేను ఆ భగవంతుని నమ్ముకున్నాను. ఎంతటి కష్టం వచ్చినా సరే ఎదురిస్తాను. ఖచ్చితంగా నేను అనుకున్నది సాధిస్తాను తల్లి. నువ్వు గురువారం వస్తే చాలు నా మందిరంలో వాలిపోతావు కదా. మరి వచ్చినప్పుడల్లా కూడా కాసేపు కూర్చొని నా నీ మనసులో ఆవేదన చెప్పుకుంటూ ఉంటావు. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, నీ సాయి చెప్పేది ఒకటే, మన కోసం ప్రార్థించే ముందు ముందు ఇతరుల కోసం మొదట ప్రార్థించడం అత్యంతం అని గుర్తుపెట్టుకోవాలి. అవసరం ఆకలితో బాధతో ఉన్న వారి కోసం హృదయపూర్వకంగా ప్రార్థిస్తే మనకు రాబోయే కష్టతర సమయాలలో మనం అడగక ముందే భగవంతుడు మనకు తోడుగా ఉంటాడు. ఇది యద్భావం తద్భవతి అని అన్నారు. దీనికి సంపూర్ణమైన ఆఫర్ ఇది తల్లి. సత్యతే మనకు ప్రాప్తిస్తుంది. ఒకవేళ నీకు ఇప్పుడు మంచి జరగట్లేదు అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉంటే ఆ భగవంతుడి దయ అదేనేమో, అందులో నుండి నువ్వు నేర్చుకోవాల్సింది ఏదైనా ఉందేమో. ఎప్పుడైనా సరే చెడులో కూడా మంచి ఏమైనా ఉందా అని చెప్పి ఆలోచిస్తూ సమాధానం ఖచ్చితంగా నీకే దొరుకుతుంది తల్లి. ఇక ఈ మాటలన్నీ కూడా నువ్వు మనసులో దాచుకుంటే నీ జీవితంలో ఎక్కడ తప్పులు జరుగుతున్నాయి, ఎక్కడ ఒప్పులు జరుగుతున్నాయి, ఎవరి నుండి మీరు బాధపడుతున్నావు, నేనే సరైన దారిలో వెళ్ళటం లేదా నేను నా మార్గాన్ని మళ్లించుకోవాలా అన్న భావనలు నీలో కలుగుతాయి. ఒకసారి వెనక్కి వెళ్ళి చూ తిరిగి చూడు. నీ జీవితంలో ఎక్కడెక్కడ ఏం జరిగిందో, ఎన్ని తప్పులు జరిగాయో వాటిని సరిదిద్దడానికి ప్రయత్నం చెయ్యి. సాయినాథుడి మనస్ఫూర్తిగా స్మరించి చూడు. ఆ మరుక్షణమే నీకంటూ ఒక మంచి మార్గాన్ని అయితే చూపించే దయాగుణం కలవాడు ఈ సాయినాథుడు ప్రక్కనే కనబడతాడు. తల్లి, ఈ మాటలు నేనంటున్నది కాదు, శ్రీ సాయి స్వయంగా నా నోట నీతో చెప్పిస్తున్నాడు. ప్రతి గురువారం నా కోసం నువ్వు చేసే మంచి పనులు నాకు ఎంతగానో నచ్చుతాయి. మరి ఈరోజు నువ్వు ఎలాంటి మంచి పని చేశావో నా కళ్ళకు కట్టినట్టుగా నువ్వు పడుకునే ముందు నువ్వు నాతో చెప్పుకో తల్లి. ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరితోటూ మాటలు పడలేదు, ఎవరికి మోసం చేయలేదు, ఎవరితోనూ నేను మాటలు పడలేదు. ఆ మాటలన్నీ కూడా నువ్వు నాతో చెప్పుకోవాలి. ఒకవేళ నువ్వు ఎవరితోనైనా కానీ చెడుగా ప్రవర్తించి చెడు మాటలు మాట్లాడినా, ఎవరినైనా సరే అనవసరంగా దూషించినా కూడా అవి నువ్వు నాతో పంచుకొని తీరాల్సిందే. ఈరోజు రాత్రి నువ్వు పడుకునే ముందు కాసేపు నా కోసం మంచి మాటలను చెప్పి చూడు. నువ్వు ఏం చేశావు, అసలు ఏం జరిగింది, ప్రతిదీ కూడా నువ్వు నాతో పూసకచ్చినట్టు చెప్పుకొని తీరాలి. పడుకునే ముందు ఈ విధంగా నాతో మాట్లాడి చూడు, నీ మనసు ఎంతో హాయి అనిపిస్తుంది. ఎక్కడ తప్పులు జరిగినా సరే వాటిని సర్దిద్దే ప్రయత్నంలో ఈ సాయి ముందుంటాడు. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, పడుకునే ముందు నీ మనసు కలత చెందితే ఒక్కసారి సాయి నామాన్ని పలుకు, లేదంటే ఒక తెల్లటి కాగితం పైన సాయి నామాన్ని రాస్తూ కూర్చో. కాసేపు ఎవరితోనూ కూడా మాట్లాడకు, మౌనంగా కూర్చొని సాయి ధ్యానంలో ఉంటూ ఈ పని చేయి. రాత్రి పడుకునే ముందు చేస్తే చాలు, మీ మనసు ఎంతో ఆనందం అవుతుంది. అలాగే మీరు చేసిన మంచి పనులను గుర్తుపెట్టుకో, అలాగే నువ్వు చేసిన చెడు పనులు కూడా గుర్తు చేసుకో. ఆ తర్వాత క్షమించమని వేడుకో. భగవంతుడు తప్పకుండా క్షమిస్తాడు. ఎందుకంటే నువ్వు భగవంతుడి మీద బిడ్డవి కాబట్టి తప్పకుండా భగవంతుడు పిల్లల్ని క్షమించేస్తాడు. మరి ఈ మాటలన్నీ గుర్తుపెట్టుకొని ఈ జీవితాన్ని సుఖమయం చేసుకుంటావు కదూ. ఈ గురువారం నాడు కొత్తగా మన సందేశాన్ని తెలుసుకున్నావు. కానీ బాబాగారు ఈరోజు చాలా గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చితే శ్రద్ధ సబూర్ అని కామెంట్ చేయండి. అలాగే మన సాయి భక్తులందరికీ కూడా అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వేజన సుఖినో.